Biggboss season nine చివరి దశకు చేరుకుంది. మరో కొద్ది వారాల్లో అందరూ biggboss సీజన్ నైన్కి గుడ్ బై చెప్పేయాల్సిందే. అయితే ఇక చివరి దశలో కూడా అయినా సాటర్డే ఎపిసోడ్ అంటే మాత్రం ఇక అందరికీ గట్టి లెక్చరే పడుతుంది కింగ్ నాగార్జున గారితో. ఈ వారం పెద్దగా మాట్లాడుకోవడానికి ఇంట్లో జరిగిన హాట్ మూమెంట్స్ ఏమీ లేవనే చెప్పాలి. ఇక నాగార్జున గారు వస్తే కింగ్ నాగార్జున గారు మొదట తనూజతో మాట్లాడటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ వారం కెప్టెన్ కాబట్టి. ఇక తనూజతో మాట్లాడుతూ చాలా రోజులు కష్టపడితే ఫైనల్గా నువ్వు కెప్టెన్ అయ్యావు తనూజ, కంగ్రాచ్యులేషన్స్ అని అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఇకపోతే ఈ వారం తను రాణిగా ఇక సింహాసనాన్ని అధిష్ఠించి ఇంటి కెప్టెన్ అయింది. అదే విషయం కింగ్ నాగార్జున గారు కూడా మాట్లాడుతూ నువ్వు ఎంత అదృష్టవంతురాలు అంటే అందరూ నార్మల్గా కెప్టెన్ అయితే నువ్వు మాత్రం రాణిలాగా సింహాసనాన్ని అధిష్ఠించి కెప్టెన్ అయ్యావు. అలానే రాబోయే వారాల్లో ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేటప్పటికి నువ్వు రాణిలాగా ఉంటావు కదా, కెప్టెన్గా ఉండటం నీకు ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది అని అయితే ఖచ్చితంగా నాగార్జున గారు తనూజని ప్రశ్నించాల్సిందే. ఎన్నో వారాల నుంచి తనూజ కెప్టెన్ అవడానికి కష్టపడుతూ ఫైనల్గా ఈ వారం అయితే కెప్టెన్ అయింది. ఇక హౌస్కి పర్ఫెక్ట్ రాణి అన్నట్టు కూడా ప్రశంసలు అయితే రావాల్సిందే. ఇక టాస్క్లో ఆమె ఆడిన విధానం ఈ వారం అయితే ఖచ్చితంగా ఆమెకు జనాలు ఇచ్చిన సింపతి అనే కార్డు మొత్తం పోయిందని చెప్పాలి. హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ ఆమెతో పోటీ పడలేక నువ్వు సింపతి గేమ్ ఆడతావు, నువ్వు ఫేక్ బాండింగ్స్ పైన ఉంటావు అంటూ ఎన్నో మాటలు అన్నారు. ఆ మాటలన్నిటి కోసం కూడా కింగ్ నాగార్జున గారు ఈ వారం మాట్లాడాల్సిందే. నాగార్జున గారు మాట్లాడకపోతే మాత్రం తనూజ biggboss ముద్దు బిడ్డ అనే పేరైతే పోతుందని చెప్పాలి. చాలామంది తనూజ biggboss ముద్దు బిడ్డ, అందుకనే తనూజకు ఎక్కువగా ప్రశంసలు వస్తూ ఉంటాయంటూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అయితే తనూజ మాత్రం అవన్నీ పక్కన పెట్టేసి ప్రస్తుతం తన గేమ్ పైన ఫుల్గా ఫోకస్ చేసిందని చెప్పాలి. దీనికి కారణం చాలామంది ఆమె విన్నింగ్ రేస్లో ఉంది అని చెప్పడమే. అయితే ఇక విన్నింగ్కి ఆమె దగ్గరగానే ఉంది. ఇక తనూజకి కాస్త కూస్తో పోటీ పడుతున్నాడంటే కళ్యాణ్ అని చెప్పాలి. మిగతా వాళ్ళందరూ చాలా వెనకపడిపోయి ఉన్నారు. మరి తనూజపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.